Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకైతే చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టిప్ వచ్చేసి చూద్దాం రండి. సో ఇక్కడ మనకి ప్లాస్టిక్ బట్టలు ఉంటాయి కదండి, మనకు స్టోర్లలో ఇలా సోన్ పాపిడి ఏదైనా చాక్లెట్స్ బాక్సెస్ అయితే ఉంటాయి కదా, అవి మనకు మన ఇంట్లో ఉంటాయి, ఊరికనే వేస్ట్గా పాడేస్తూ ఉంటాం ఇలాంటి డబ్బాలు. అలా పాడేయకుండా ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ డబ్బాకైతే నేను మార్కింగ్ వేస్తానండి. మార్కింగ్ వేస్తే మనకు కొంచెం కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో కింది పాటున కట్ చేయాలండి. కట్ చేస్తే మనము దాంట్లో మనకి అదే యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా స్క్వేర్ లాగా అయితే నేను ఒక డబ్బాలాగా అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను పైన కట్ చేయనండి. సో ఇక్కడ లెఫ్ట్ రైట్ కింది బటన్ అంతే కట్ చేసి చూపిస్తాను మీకు. సో ఇప్పుడు నేను దీన్ని మీకు కట్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సో ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను చూడండి. సో ఇలా మీరు కూడా కట్ చేసుకోవాలి. సో ఎందుకంటే మన ఇళ్ళలో చాలా వరకు మనం కూరగాయలు తీసుకొచ్చినాయి, బిర్యానీ సరే ఏదైనా మనం తీసుకొచ్చినా ఆ ప్లాస్టిక్ కవర్స్ అయితే ఉంటాయి కదా, అవి అలానే పాడేస్తూ ఉంటాము మనము, లేదా ఒక కవర్లో కట్టి పెడుతూ ఉంటాం. సో అలా కాకుండా ఈ డబ్బాలు అయితే ఇలా ఈ డబ్బాలు ఉన్నప్పుడు ఇలా డబ్బాలు అయితే మొత్తం అయితే వేసేస్తున్నాను. సో మా ఇంట్లో కూడా చాలా కవర్స్ అయితే ఉంటాయి. సో ఇలా కవర్స్ ఉన్నప్పుడు మీరు కూడా ఇలానే చేయండి. సో మొత్తం కవర్స్ అయితే నేను ఆ డబ్బా లోపల అయితే వేసేసాను. సో మనం కింద ఎందుకు కట్ చేసుకున్నామంటే మనము మూత తీయకుండానే మనం కింది నుంచి మనకు కవర్స్ అయితే తీసుకోవచ్చండి మనకు కావాల్సినప్పుడు. చూడండి, ఈ విధంగా మనము కవర్స్ అయితే తీసుకోవచ్చు చూడండి. సో ఎంత ఈజీగా ఉంటుంది కదా. సో మీరు కూడా ఇలా చేయండి, డబ్బులున్న పాడేయకండి. ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి. సో మనం అది మూత ఎందుకు పెట్టామంటే మనకు కావాల్సినప్పుడు తీసుకొని మళ్ళీ కావాలి మనకు కావద్దు అనుకున్నప్పుడు మనం ఆ మూత అయితే పెట్టేయచ్చండి. టేప్ అతికింస్తే సరిపోతుంది. సో అలా వదిలేయకుండా సో ఇలా తీసుకోవచ్చు. సో ఈ టిప్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మిక్సీ జార్ అండి. బ్లేడ్ అనేది మొండిగా అయిపోతూ ఉంటాయి కదా అప్పుడప్పుడు మనం చాలా మిక్సీకి వేసేటప్పుడు. సో మనం వేసేటప్పుడు అవి తొందరగా అనేది మెత్తగా పడవి, అలాగే సన్నం కూడా కావు. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో ఊరికేనే ఉంటాయి కదా ట్యాబ్లెట్స్, అంత ట్యాబ్లెట్స్ అయిపోయినప్పుడు ఇలాంటివి కవర్స్ ఉంటాయి కదా, మనం ఉట్టిగానే పాడేస్తుంటాము. సో అలా కాకుండా ఇవి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. సో ఇవి కాకుండా మీరు ఎగ్ ఉంటాయి కదా, అవి ఉడకబెట్టిన తర్వాత మనము వలుస్తుంటాం కదా పుష్క అనేది కూడా, దాంతో కూడా మిక్స్ వేసుకుంటే ఆ బ్లేడ్ అనేది షార్ప్గా అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు నేనైతే ఒకసారి ట్యాబ్లెట్స్ కవర్స్ అయితే వేసాను మిక్సీకి. చూడండి, బ్లేడ్ అనేది షార్ప్గా అవుతాయి అన్నమాట. మీరు కూడా బ్లేడ్స్ మొండిగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, షార్ప్ అవుతాయి అన్నమాట. సో మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనము ఇలాంటి బ్లౌజెస్ అనేది వాషింగ్ మిషన్లో డైరెక్ట్ వేస్తుంటాం కదా, అలా అలా వేసినప్పుడు ఆ హుక్స్ అనేది చీరలకు కానీ డ్రెస్సులకు కానీ చిక్కపడి ఆ చీరలు జాకెట్స్ అనేది చినిగిపోతుంటాయి. అలాగే వాషింగ్ మిషన్ కూడా ఖరాబ్ అవుతుంటుంది చిక్కబడి. సో అలా కాకుండా ఇలా చేశారంటే అసలు ఏమీ కాదు, వాషింగ్ మిషన్కు ఏం కాదు, బట్టలకు కూడా ఏం కావు. మనం ఉక్సులు ఉంటాయి కదా, ఉక్సులు ఉన్న సైడ్ మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేస్ట్ వేసేయాలి. రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తే బట్టలు పాడవకుండా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాంటి అట్టలు అయితే ఉంటాయి కదండి, మన ఇంట్లో వేస్ట్గా ఉంటాయి, పాడేస్తూ ఉంటాము. సో మనము పిల్లలకు కానీ మనం కానీ వంట చేసేటప్పుడు మొబైల్ చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. సో అది మనము గోడకి ఇలా నిలబెట్టినప్పుడు జారి జారి పడుతూ ఉంటుంది, కెమెరా స్క్రాచ్ అవుతాయి. అలాంటప్పుడు అలా కాకుండా ఇలాంటి అట్ట ముక్క తీసుకొని మనం ఈ డిజైన్లో కట్ చేసుకోవాలండి. ఈ డిజైన్లో కట్ చేసుకుంటే మనం ఒక అది ఫోన్ హోల్డర్ లాగా అయిపోతుంది అన్నమాట. సో చూడండి ఎంత నీట్గా మనం కిచెన్ రూమ్లో అయినా సరే ఎక్కడైనా సరే ఇలా ఫోన్ అయితే చూసుకోవచ్చు. సో ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ ఇష్టమైందో కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.